Hi children, welcome to my channel Telugu varnamala achulu hallulu తెలుగులో అ ఆ
అ ఆ
ఈ ఈ
ఈ ఈ
ఊ ఊ
ఉ ఊ
రు రు
రు రు
ఏ ఏ I
A A I
ఓ ఓ
ఓ ఓ ఔ
ఔ అమ్మహ
అం అహ.
హల్లులు ఖ ఖ
ఖ ఖ
గ ఘ
గ ఘ ఇనియా
ఇన చ ఛ
ఛ ఛ
జ జ
ఝ ఝ ఇనియా
ఇన ఠ ఠ
ఠ ఠ
డ ఢ
ఢ ఢ అన
అన థ థ
థ థ
ద ధ
ధ ధ న
న ప ఫ
ప ఫ
బ భ
భ భ మ
మ య
య ర ల వ ష ష
ర ల వ ష ష స
స హ అల క్ష
హ అల క్ష బండిరా.
బండిరా.
Thank you for watching.
Like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.